pallavi prashanth. అసలు pallavi prashanth చేసిన తప్పేంటి చెప్పండి? తనపై కేసులు, ఎంత హంగామా ఇదంతా. Biggboss షోలో మొబైల్ తీసుకుపోనివ్వరు. అట్లీస్ట్ అసలు ఈ బయట న్యూస్ ఏంటి అనేది Biggboss show వాళ్ళు కూడా కనీసం టీవీలు పెట్టి చూపించరు. 130 డేస్ అసలు మొబైల్ లేకుండా ఉండడం ఎంత కష్టం చెప్పండి. మనం ఒక్కరోజు మొబైల్ లేకుండా ఉండగలమా? అసలు మొబైల్ లేకుండా బయట ఏం జరుగుతుందో మనకు తెలుస్తుందా? మరి అలాంటిది 130 రోజులు Biggboss షోలో ఫోన్లు లేకుండా ఉండి ఒక్కసారిగా తను కప్పు గెలుచుకొని బయటికి వచ్చి వస్తుంటే దొడ్డిదారిన పొమ్మన్నారు పోలీసులు, అయినా వినలేదు. అసలు ఏం జరుగుతుందో తెలవనప్పుడు తను ఎందుకు వెళ్ళాలంటే దొడ్డిదారిన? తన దొంగ, తన మీద ఏమైనా కేసులు ఉన్నాయా? తను ఏమైనా క్రిమినలా? నా అబ్బాయి అంటున్నాడు కదా, నేను దొంగనా? దొరలాకొచ్చాను, దొరలాక వెళ్ళాను, నేనేం తప్పు చేశాను? మరి మా టీవీ యాజమాన్యం కూడా బాధ్యత తీసుకొని ఉండాల్సింది కదా. బయట ఏం జరుగుతుందా అనేది బయట ఉన్న వాళ్ళకి తెలుసు, మా టీవీ వాళ్ళకి తెలుసు, Biggboss యాజమాన్యానికి కూడా తెలుసు. మరి అలాంటప్పుడు వాళ్ళు మరి మా టీవీ వాళ్ళు, Biggboss show యాజమాన్యం వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని ఉండాల్సింది కదా. ఇదే గినక బయట జరిగేదే గినక Biggboss షోలో పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్స్లకు తెలుసుంటే వాళ్ళు ఎందుకు వస్తారండి బయటికి? ఎంతసేపు సీఏ పోలీసులు చెప్పారు వెనక్కి తిరిగి వెళ్ళిపో, వెనక్కి తిరిగి, అసలు ఏం జరుగుతుందో తెలవనప్పుడు ఆ అబ్బాయి ఎలా వెళ్తాడండి? ఏం జరుగుతుందో తెలియకుండా ఉన్నప్పుడు ఎందుకు వెళ్తాడు, ఎలా వెళ్తాడు అసలు చెప్పండి? చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న నేను ఒక హాస్పిటల్ నుంచి బయటకు వచ్చినాం. ట్రాఫిక్ ఫ్రీ ఉంది, తొందరగా ఎక్కువ పోదామంటే ఎక్కినాను. ఒక 20 సెకండ్లు కూడా జర్నీ చేయనిచ్చిన వెంటనే పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని పక్కకు రండి, పక్కకు రండి అని పక్కకు తీసుకెళ్ళి మాకు అది ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఏంది సార్ మేమేం తప్పు చేసాం, మమ్మల్ని ఎందుకు ఆపిరంటే, గవర్నర్ వస్తున్నారమ్మా పక్కకు రండి. ఓ నీ అమ్మ, దీనికేనా, అందుకేనా ట్రాఫిక్ ఇంత ఫ్రీ ఉందన్న విషయం. సో మేము బయటికి వస్తేనే కదా మాకు తెలిసింది అక్కడ గవర్నర్ వస్తున్నారు, అందుకే ట్రాఫిక్ ఫ్రీ అని తెలిసింది, లేకపోతే తెలిసేది కాదు కదా. మరి pallavi prashanth కూడా Biggboss షోలో కప్పు గెలుచుకొని బయటకు వస్తుంది, తనకి ఏం తెలుసు అని దొడ్డిదారిన పోతాడు చెప్పండి? తనేమనుకుంటాడు, నా ఫ్యాన్స్ వచ్చారు, నేను కలవాలి, నేను మాట్లాడాలని అనుకుంటాడు. కానీ తన కోసం తన ఫ్యాన్స్ వస్తే తన ఫ్యాన్స్ కాదనుకో తను ఎలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు? ఒక్కసారి లాజికల్గా ఆలోచించండి అబ్బా. pallavi prashanth పై అయింది అసలు పోలీసుల మాటలు వినకపోవడం తప్పే, కానీ ఏం జరుగుతుందో తనకు అర్థం కాలేదు కదా. మరి తను ఎన్నుకున్న వాళ్ళు మొత్తం అందరూ జాగ్రత్త తీసుకుని ఉండాలి కదా. Biggboss యాజమాన్యం కానీ, మా టీవీ వాళ్ళు కానీ, వీళ్ళంతా ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలీదా?
చెప్పండి. తను తప్పు చేస్తుంటే 50 మంది లాయర్లు ఎలా సపోర్ట్ చేస్తారు? ఎలా బెయిల్ వస్తుంది చెప్పండి? సో నా ఫుల్ సపోర్ట్ మాత్రం కంప్లీట్గా pallavi prashanthకేనండి. అసలు ఇంకో విషయం ఏంటంటే, Biggboss వల్ల ఎవరికేమన్నా ఉపయోగం ఉందా? Biggboss show టీవీలో చూస్తున్న ఒక యువకుడు ఎంతలా ఉద్వేగపడుతున్నాడో, ఆవేశపడుతున్నాడో చూస్తే మీకే అర్థమవుతుంది. మరి అలాంటప్పుడు అంత టీవీలో షో చూస్తేనే ప్రేక్షకులు అభిమానులు అంత ఉద్వేగపరిస్తే, మరి బిగ్ బాస్ లాంటి రియల్ షో నుంచి బయటకు వస్తున్నప్పుడు మరి ఆ అభిమానుల ఉద్వేగం, ఆవేశం ఏ విధంగా ఉంటుంది? దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత బిగ్ బాస్ యాజమాన్యానికి లేదా? మా టీవీ వాళ్ళకి లేదా? వాళ్ళకేం తెలియదు అంటారా చెప్పండి? ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే. నేను బిగ్ బాస్ షో చూడను, అయినా కొద్ది కొద్ది క్లిప్పులు చూస్తుంటేనే నాకు ఇంత అవగాహన వచ్చినప్పుడు, మరి వీళ్ళంతా కూడా దాన్ని ఫాలో అవుతున్నప్పుడు దాన్ని రోజు దాన్ని తెలుస్తుంది కదండి. వాళ్ళు తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పండి? pallavi prashanth, pallavi prashanth వెనక నుంచి పొమ్మంటే పోలేదు, ముందు నుంచి పోయాడు. అబ్బాయి చెప్తున్నా, నేను దొంగనా, నేను దొరలా వచ్చాను, దొరలా పోయాను, నేను చేసిన తప్పేంటని అబ్బాయి అంటున్నాడు. ఎవరో ఏదో చేసిన దానికి ఆ అబ్బాయి ఎలా కారణమవుతాడు చెప్పండి? అంటే ప్రతి దానికి లా ఉంటుంది, పోలీసులు ఉన్నారు, అన్నీ ఉన్నాయి, నిదానంగా బయటకు వస్తాయి. అంతేగాని ఊకే అదొక్క విషయాన్ని పట్టుకొని వెనక నుంచి వెళ్ళమంటే వెళ్ళలేదు, ముందు నుంచి వెళ్ళాడు, ముందు నుంచి వెళ్ళాడు. అసలు ఏం జరుగుతుందో తెలిస్తేనే కదా బాబు. అంత అంత టెన్షన్ టెన్షన్గా టెన్షన్ టెన్షన్ అంతా అయోమయం చేసేసినారు. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఆ అబ్బాయి గొప్ప మనసుకు మాత్రం సెల్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే ఫ్రెండ్స్, వర్షాలు వచ్చి పంటలు చేతికొచ్చే పంట నేలపాలైనందుకు రైతులు ఎంత కన్నీరు మున్నీరు. తను ఒక రైతు బిడ్డ కాబట్టి అర్థం చేసుకుని తనకు వచ్చిన డబ్బులు రైతులకు సాయం చేస్తున్నాడు. అది గొప్ప మనసు, పెద్ద విషయం అనమాట. ఈ విషయంలో మాత్రం pallavi prashanth ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే అబ్బా. ఓకేనా తమ్ముడు? ఆల్ the best తమ్ముడు, నువ్వేం తప్పు చేయలేదు, ధైర్యంగా ముందుకు రా, తలెత్తుకొని మాట్లాడు, తలెత్తుకొని వీడియోలు చేయి. ఇంకా మీ అభిమానులు ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తారు. ఓకేనా? బాయ్ అండి.